కదా! సో ఆయన త్రూ ఇదేమి హెల్ప్ అవ్వలేదా? ఇంకొంచెం ఆయన పుష్ చేయడానికి ట్రై చేయలేదా?
ఆహ్, ఇప్పుడున్నంత పుష్ కూడా త్రినాథ్ అన్న, త్రినాథరావు గారు చేసిన దాని వల్లనే ఈ మాత్రం పుష్ అన్నా ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన మాక్సిమం అన్న కూడా ఎంతవరకు ట్రై చేయగలరో అంతా ట్రై చేశారు.
ఓకే.
నాగ చైతన్య గారిని ఎళ్లి కలిసాం.
అవును. వీడియో చేశారు.
సాంగ్ రిలీజ్ చేశారు.
ట్రూ. హ్మ్.
తర్వాత ఆహ్, వరుణ్ గారిని కలిసాం. ఆయన వరుణ్ తేజ్ గారు ఆయన రిలీజ్ చేశారు ఒకటి. సో, ఇట్లా ఎళ్లి కలిసి మీట్ అయ్యాం. విజయ్ సేతుపతి గారిని కలిసొచ్చాం మా హీరో ఎళ్లి.
హ్మ్.
సో, అక్కడ ఆయనకు కూడా నచ్చింది. ఆయన కూడా మాట్లాడారు దాని గురించి. సో, ట్రై చేసాం కానీ బజ్ ఎందుకు అంటే
విజయ్ సేతుపతి గారిని కలిసిన వీడియో చూడలేదు నేను. నాగ చైతన్య గారిది చూసాను. వరుణ్ తేజ్ సమ్ స్టోరీ ఏదో పెట్టారు, అది చూసాను.
యాహ్! యాహ్! యాహ్!
ఆ, మీరు అన్నట్టుగా విజయ్ సేతుపతి గారు చేసి చేసిన అది బాగా వ- అంటే the thing is end of the day matter ఉందా లేదా, ఇన్ ఫ్రాంక్ గా చెప్తే ఉందా లేదా అని కాకుండా ఎంత వైరల్ అయినామా అది కదా కాన్సెప్ట్.
హ్మ్.
సో విజయ్ సేతుపతి గారితో చేసిన వీడియో వైరల్ అయి ఉంటే మేబీ దాన్ని కూడా బూస్ట్ చేసి చేస్తుంటారు కదా.
అవును. యాహ్!
సో అలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు అయితే?
త్రీ ఇయర్స్ అయిందండి మేము స్టార్ట్ చేసి యాక్చువల్ సినిమా.
ఉమ్.
ఓహ్, మధ్యలో కూడా సేమ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ రావడం వల్ల కొంచెం కొంచెం గ్యాపులు గ్యాపులుగా షూట్ చేసుకుంటా.
ఉమ్.
సో, మధ్యలోనే యాక్చువల్‌గా మేము టీజర్ రిలీజ్ చేసాం.
ఓకే.
అంటే ఫస్ట్ లుక్ లాగా ఒక టీజర్ రిలీజ్ చేసాం. టీజర్ రిలీజ్ చేసినప్పుడు చాలా మంచి బజ్ క్రియేట్ అయింది.
ఉమ్.
దాని తర్వాతనే చాలామంది రి రియాక్ట్ అయ్యి, ఏ చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్‌గా కనిపిస్తుంది టీజర్ ఇది.
ఉమ్.
సో, దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎలా అనుకుంటున్నారు? ఎవరికైనా సేల్ చేస్తున్నారా? ఏంటి? అని చెప్పని మ- అంటే నాకు మధ్యలోనే చాలా కాల్స్ వచ్చినాయి. నాకే వచ్చినాయంటే ఇంక వాళ్ళకి ఎంతమందికి ఎన్ని వచ్చుంటాయి.
ఓకే.
ఇట్లా కొంచెం చిన్నగా డిలే డిలే అయ్యే ప్రాసెస్ వల్ల మనీ స్ట్రక్ అవుతా, స్ట్రక్ అవుతా వచ్చినప్పుడంతా పెట్టుకొని చేసుకొని చాలా కష్టాలు పడ్డామండి. అంటే మిగతాలాగా మేము ఇంత కష్టపడ్డాం, అంత కష్టపడ్డాం అనేది ఎండ్ ఆఫ్ the day జనాలు చెప్పాలి.
హ్మ్.
ఓకే, సినిమా బాగా తీశారు, వీళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనేది వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. కానీ మేము మాట్లాడుకుంటే సెల్ఫ్ డప్ప ఎలా కొట్టు.
ఉమ్. <laughs>
చాలా ట్రై చేసాం. బట్ సమ్‌వేర్ ఎక్కడో ఫెయిల్ అయ్యాం.
Okay. So director of the film కానీ, ప్రొడ్యూసర్ కానీ, హీరో హీరోయిన్ కానీ, సో వాళ్ళు ఏమనుకుంటున్నారు దీని గురించి? Okay.
No idea. అంటే సినిమా బాగా వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవ్వాలా? లేదంటే ప్రమోషన్ ఎంత చేసినా కూడా రీచ్ అవ్వలేకపోతున్నామే ఉన్న దాంట్లో, దానికి సాడ్‌గా ఫీల్ అవ్వాలో తెలియని పొజిషన్, అంటే ఒక చిన్న డైలమాలో ఉన్నాం.
హ్మ్. Okay okay yeah but at least yeah ఏంటంటే మూవీలో ఇప్పుడు ఏదన్నా ఏమో ఇంట్రెస్టింగ్ థింగ్ ఉంది అనుకుంటే, స్టార్ ఉన్నారు అనుకుంటే ఎలాంటి బజ్ లేకున్నా కూడా ఒక్కోసారి అవుతాయి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంత మంచిగా ఉన్నా జనాలు కొంచెం లేట్ బ్యాక్ అయిపోయి థియేటర్స్కి వెళ్ళి ఏం చూస్తాంలే, ఓటీటీలో వస్తుంది కదా అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా ఉన్నారు. మీరు డెఫినెట్లీ చాలా మూవీస్ అలానే వదిలేసి ఉంటారు, నేను చేశాను.
ట్రూ.
In fact most of the people does that. So ఇప్పుడు అలా ఉన్న జనాల్ని థియేటర్స్ వరకు తీసుకురావాలంటేనే that's a big achievement these days.
అవును. అవును. Yeah!
So what you say about it?
Price ఎక్కువేం పెట్టలేదు. ఓ ఎక్కడ చూసినా కూడా మళ్ళీ సేమ్ ఆ ప్రమోషన్ అనే పాయింట్ దగ్గర వస్తుంది మీరు అన్నట్టు.
Okay okay okay
లాస్ట్‌వి కొంచెం ఫెయిల్ అవ్వడం వల్ల జనాలు తెలియలేదు. బట్ తెలిసుంటే ఖచ్చితంగా థియేటర్‌లోకి వచ్చేవాళ్ళనే నమ్మకం అయితే స్ట్రాంగ్‌గా ఉంది.
ఓకే.
వస్తే పాజిటివ్ రెస్పాన్సే ఉంది. అంటే ఎంతమంది అయితే వచ్చి చూసెళ్లారో అందరి దగ్గర నుంచి పాజిటివ్ రెస్పాన్స్, ఒక్క దగ్గర నెగెటివ్ ఫీడ్‌బ్యాక్ లేదు.
ఓకే.
రివ్యూస్‌లో కూడా బా రాశారు. ఇండస్ట్రీలో నుంచి కూడా చాలామంది ఫోన్‌లు చేసి "అరే! టాక్స్ అంతా బాగా వినిపిస్తున్నాయిరా మీవి సినిమావి ఏంటి పరిస్థితి ఎలా ఉందంటే, సినిమా రెస్పాన్స్ బావుంది. బట్ థియేటర్‌కి జనాలు రావట్లేదు.
హ్మ్. ఓకే.
అంటే వాళ్ళని తప్పనడానికి లేదు. వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా వస్తారు ఏ సినిమాకైనా.
ఓకే.
తప్పు మాదే.
<chuckles> మీరు తాగండి. అండ్ మీరు ఎడిటింగ్ కూడా చేశారు కదా! సో ఎంత పీరియడ్ ఆఫ్ your time అంటే ఎడిటింగ్‌లో ఉన్నారు మీరు?
ఆ! Twenty one years twenty పైనే.
Twenty one years ఉన్నారా?
Yeah!
Crazy. So twenty one years of experience మీరు చాలా మూవీస్ ఎడిటింగ్ టేబుల్ మీద కొన్ని you know dump అవ్వడం చూస్తూ ఉంటారు. చాలా హిట్స్ అయినవి కూడా చూస్తూ ఉంటారు కదా!
యాహ్!
సో అలా మీకు బాగా గుర్తుండిపోయిన మూవీస్ ఏంటి?
నా కెరియర్ బిగినింగ్ అన్ని పెద్ద సినిమాలే అండి. అందరూ పెద్ద హీరోలే.
హ్మ్.
చిరంజీవి గారి సినిమా నా ఫస్ట్ సినిమా. అంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసే పెరిగాం.
<laughs> శంకర్ దాదా ఎంబీబీఎస్ అన్నారు అదేనా?
'శంకర్ దాదా ఎంబీబీఎస్' నేను ఫస్ట్ వర్క్ చేసిన సినిమా అసిస్టెంట్‌గా శబ్దాలయలో.
ఆహ్, ఓకే.
ఓహ్! బాబన్న, వేణన్న అనేవాళ్ళు నా గురువులు. తర్వాత బుల్లిరెడ్డి గారని చెప్పని ఆయన కూడా ఒక గురువు. ఆయన అప్పటికి ఎడిటరు.
ఓకే.
బాబన్న, వేణన్న స్టూడియోలో ఆపరేటర్స్‌గా ఉండేవాళ్ళు. అన్న వాళ్ళు నాకు నేర్పించారు. ఎక్కువ నాకు టెక్నికల్‌గా వీటిలన్నిటికి బుల్లిరెడ్డి గారు కూడా బాగా హెల్ప్ చేసేవాళ్ళనమాట. <smacks lips> "ఏ రారా వచ్చి కూర్చో ఇక్కడ కూర్చో" అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకొని వర్క్ వర్క్ ఎవరు ఇది తర్వాత ఇది చేయాలి, ఇలా చేయాలని ఎప్పుడు ఎవరు చెప్పరు.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ పక్కన కూర్చోవడానికి అవకాశం ఇవ్వడమే చాలా గొప్ప ఆహ్, అప్పట్లో.
హ్మ్.
ఓహ్! అలా కూర్చొని వర్క్ నేర్చుకొని ఇప్పుడు ప్రెజెంట్ 'మారియో' అనే సినిమాకి యాక్టర్ అండ్ ఎడిటర్‌గా చేస్తున్నాను.
ఓకే. <chuckles> రెండు రోల్స్ మీరే చేస్తున్నారైతే.
యాహ్!
ఓకే. సో మీరు యాక్ట్ చేసింది మీరే ఎడిట్ చేసుకుంటారు.
కాకపోతే అంటే యాక్ట్ చేసేటప్పుడు ఒకలా ఉంటది. ఎడిటింగ్ టేబుల్‌లోకెళ్ళిన తర్వాత నా క్యారెక్టర్ నేను చూసినప్పుడు వాడు ఒక యాక్టరే అనే ఫీలింగ్‌లో ఉంటామనమాట. బావుంటే బావుంది. బాలేకపోతే బాలేదు. ఇది అవసరమైతే ఉంచుతాం లేదంటే తీసేస్తాం.
<chuckles> ఓకే.
అక్కడ చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటాం.
అంతే, end of the day editing చేసేటప్పుడు ఓవరాల్ వ్యూలో చూస్తారు కదా మూవీని.
యాహ్!
ఓకే. ఆహ్, అండ్ ఆల్సో శంకర్ దాదా ఎంబీబీఎస్‌కి వర్క్ చేశారు మీరు. అంటే ట్వంటీ వన్ ఇయర్స్ బ్యాక్ ఇది జరిగిందా? So twenty one years back మీరు వర్క్ చేశారు. అండ్ అప్పటికి ఇప్పటికి మూవీ ఇండస్ట్రీలో గాని, జనాలు రిసీవింగ్‌లో గాని చాలా డిఫరెన్సెస్ వచ్చాయి కదా! సో మీరు బాగా నోటీస్ చేసిన డిఫరెన్సెస్ ఏంటి?
టెక్నికల్‌గా డిఫరెన్సెస్ వచ్చాయండి.
హ్మ్.
అంటే ఆహ్, నేను నెగెటివ్ టైమ్‌లో వర్క్ చేశాను కాబట్టి నాకు అప్పట్లో వెరీ సిస్టమాటిక్‌గా ఉండేది. నాకది చాలా ఇష్టం.
ఓకే.
ఇప్పుడేంటంటే ఎక్స్‌పెరిమెంటల్ వేలోకొచ్చేసింది కంప్లీట్‌గా. పర్టిక్యులర్‌గా అంటే నెగెటివ్ కొని షూట్ చేయాలి అనంటే చాలా డబ్బులు ఖర్చయిపోయేవి. <smacks lips> ఇప్పుడేంటంటే డిజిటల్ కాబట్టి కొని షూట్ చేసేదేం లేదు.
హ్మ్.
సరే ఇది తీసుకో, అది తీసుకో, ఇది తీసుకో, అది తీసుకో ఇలా రకరకాల షాట్స్ అన్నీ ఎక్స్‌పెరిమెంట్ చేసి ఎడిట్ టేబుల్‌లోకొచ్చాక చూసుకొని బావుంది, బాలేదు అది తీసేద్దాం.
షూర్. ఓకే.
ఓకే. ఇది ఇది ఎక్సైటింగ్ ఉంది. ఇలా ఇప్పుడు జరుగుతుంది. అప్పుడేంటంటే చాలా ప్రిసైజ్‌గా ఇది కావాలి అంటే ఇదే కావాలి.
హ్మ్.
అదే ఉండేది ఫైనల్‌గా.
ఓకే.
ఇప్పటికి అప్పటికి యాహ్!
అప్పుడు అంత క్లమ్జీనెస్ ఉండేది కాదేమో. ఓకే.
ఆడియన్స్ పరంగా మార్పులేం లేవండి.
<chuckles>
లాక్డౌన్ టైంలో బాగా ఎక్స్ప్లోర్ చేస్తారు. వరల్డ్ సినిమాస్ అందరూ చూస్తారు కూర్చొని. అంటే మనకి భాష వచ్చా రాదా సంబంధం లేకుండా కూర్చొని అన్ని రకాల సినిమాలు చూసేశారు, అన్ని కంట్రీస్ సినిమాలు చూసేశారు. సో బాగా అప్గ్రేడ్ అయిపోయారు కానీ, I mean evolve అయిపోయారు కానీ సినిమాలు రిసీవ్ చేసుకునే విధానంలో ఏం మార్పు లేదు అప్పటికి ఇప్పటికి. మంచి సినిమా వస్తే ఎప్పుడు చూస్తున్నారు, బాగాలేకపోయినా కూడా సపోర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు ఇంకా స్టిల్ ఆడియన్స్ అయితే.
ఓకే, ఇప్పుడు మూవీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మూవీ గురించి ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తుంటారు కదా ప్రమోషన్స్ టైంలో. సినిమా గురించి ఆర్ ఆ ఎలిమెంట్స్ గురించి ఎక్కువ చెప్పేస్తే ఆడియన్స్కి ఆ ఇంట్రెస్ట్ ఉంటుందా మూవీ చూడడానికి అనేది ఒక క్వశ్చన్. ఎప్పుడు అంటే మరీ టెక్నికల్ థింగ్స్ కూడా కొంతమంది చెప్పేస్తూ ఉంటారు కదా. End of the day cinema is like experience కదా, అంతే. మీరు ఎంతనన్నా కష్టపడండి, మాకు ఎంటర్టైన్మెంట్ వచ్చిందా లేదా, మేము మూవీని ఎంజాయ్ చేస్తామా లేదా is like audience view.
ఒక ఎగ్జాంపుల్ క్వశ్చన్ నేను మిమ్మల్ని రివర్స్ అడగాలనుకుంటున్నాను.
చెప్పండి.
సో ఇప్పుడు ఒక బుక్ చదివారు అనుకోండి, వెరీ ఇంట్రెస్టింగ్ బుక్ తీసుకున్నారు, చదివారు. చదివేటప్పుడు మీరు ఆల్రెడీ మీ బ్రెయిన్లో ఒక ఇమాజినేషన్ అంతా క్రియేట్ అయిపోయి ఉంటుంది. సో వన్ అది కనుక సినిమా తీసుంటే మీరు ఆ సినిమా చూడడానికి వెళ్తారా వెళ్ళరా?
డెఫినెట్లీ వెళ్తాం. మూవీ స్టోరీ తెలిసినా కూడా అది బుక్ నాకు నచ్చింది అనుకో డెఫినెట్లీ మూవీ చూస్తారు.
సో సేమ్ ఇక్కడ కూడా ఎంత మాట్లాడినా కానీ అది మీకు విజువల్ పరంగా తెలియదు. మేము మాట్లాడితే మీరు కథ చదివినట్టు ఊహించుకుంటారు, ఓకే ఇది ఇలా తీసుంటారా అలా తీసుంటారా ఓ అని. కానీ సినిమాకి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు ఎలా తీసారని
జనాల్ని ఇంకొంచెం ఎక్సైట్ చేయడానికి థింగ్స్ ఎక్కువ చెప్తుంటారంటారా?
కొన్నిసార్లు మంచిదే, కొన్నిసార్లు కొన్ని అంటే మాక్సిమం చెప్పరు,
కొన్ని లీక్ల వల్ల ప్రాబ్లం అవుతుంది.
లీక్ వల్ల
డెఫినెట్లీ కదా అవుతుంది కదా. మీకు ఏదో స్ట్రైక్ అయింది మైండ్ లో, ఏంటో చెప్పండి. వచ్చింది వచ్చింది మైండ్ లోకి చెప్పండి. కమాన్.
లేదండి, నేను చెప్పకపోయినా మీరు ఎలాగో మేము లేస్తారు కాబట్టి.
అయితే మీరు ఏం చెప్పకపోయినా మేము అనుకునేది వేసేస్తాం, మీరు ఏమనొద్దు. Okay, and also Chaurya Paatam movie పరంగా చూసుకుంటే it's good decent watch, మంచి ఫిల్మ్, మంచి ఎంటర్టైనింగ్ ఉంటుంది, at the same time subject కూడా బాగుంటుంది అని చెప్పి విన్నాము. సో మీ క్యారెక్టర్ గురించి చెప్పండి.
నా క్యారెక్టర్ పేరు లక్ష్మణ్ కోటిపల్లి. డిఓపిగా అవ్వాలని చెప్పని ఇండస్ట్రీలో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. సో హీరో డైరెక్టర్ అవ్వాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇద్దరం కలిసి పెరుగుంటాం అనమాట.
ఓకే.
సో ఇప్పుడు ఇద్దరం కూడా ఒకటే కలిసి రూమ్ ఒకటే రూమ్ లో స్టే చేస్తుంటాం, కలిసి వర్క్ చేస్తుంటాం. హీరో వెళ్ళి డైరెక్టర్ గా వెళ్ళి ఒక కథ చెప్పి ఎక్కడన్నా ప్రొడ్యూసర్ దగ్గర లాక్ చేసుకుని వస్తే ఆ సినిమాకి నేనే డిఓపి.
ఓకే,
సో దీంట్లో ఉంటాం ఇద్దరం ఇప్పుడు ప్రతిసారి కూడా.
ఓకే,
ఎక్కడికి వెళ్ళి చెప్పినా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.